Hi friends, welcome to cine family 2. ETV ఛానల్లో ప్రసారమయ్యే సీరియల్స్ అర్ధాంతరంగా ఎండ్ అయిపోతూ ఉంటాయి. అండ్ అలాగే కొత్త కొత్త సీరియల్స్ వస్తుంటాయి. ఈటీవీ ఛానల్లో అతి త్వరలో మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే jansi. Jansi serial ETV ఛానల్లో ప్రసారం కాబోతుంది. ఈ సీరియల్ ప్రోమోని ఇంకా రివీల్ చేయలేదు. అండ్ అలాగే jansi సీరియల్ హీరో హీరోయిన్ని కూడా ఇంకా రివీల్ చేయలేదు. jansi అనే పేరు వింటుంటే లేడీ ఓరియంటెడ్ సీరియల్గా అనిపిస్తుంది. మీరు కూడా jansi న్యూ సీరియల్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.